హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. మనం రోజు చేసే పనులే కొన్ని రోజులు ఎక్కువ అయిపోతాయి. ఎందుకంటే సండేస్ వస్తే కంప్లీట్గా పిల్లలు, హస్బెండ్ అందరూ ఇంట్లో ఉంటారు. మా వారు పోలీస్ కాబట్టి కొన్నిసార్లే ఉంటారు. పిల్లలు మాత్రం సండే ఖచ్చితంగా ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య గొడవను తీర్చి నేను పనులు చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. ఇదిగోండి, దేవుడికి పూజ పెడదామని పువ్వులను కోస్తున్నాను. ఇదిగోండి, మా చెట్టు పువ్వులు ఇన్ని వచ్చినాయి. మాది చిన్నదే రూమ్ కాబట్టి ఇవి సరిపోతాయి అన్నమాట దేవుడికి. తర్వాత నాకు ఒకటి స్పెషల్గా కనిపించింది ఈరోజు మార్నింగ్. ఇది వుడ్ పెకర్ బేబీ బర్డ్ అనమాట, వుడ్ పెకర్ పిల్ల. ఫస్ట్ నేను దాన్ని చూసి ఏమనుకున్నా అంటే రామచిలక రామచిలక ఉంటుంది కదండి, ఆ చిలక పిల్ల అనుకున్నాను. కానీ ఇది రామచిలక కాదు, ప్యారెట్ పిల్ల కాదు, ఇదేంటంటే వుడ్ పెకర్ అనమాట. చూడండి, ఎగిరిపోయింది కదా. ఇంకా టిఫిన్ టైం అవుతుందని చెప్పి బ్రెడ్ ఆమ్లెట్ చేశాను. దీనిపైన మధ్యలో సాస్ వేసుకొని, మైనీస్ వేసుకొని, లేకపోతే ఆనియన్ అట్లా వేసుకొని మా వారు తినేస్తారు. మా పిల్లలైతే ఇంకా బ్రెడ్ జామే అనమాట. ఇదిగోండి, ఆ రోజు సండే కాబట్టి ఖచ్చితంగా మనకి ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి నేను నాన్ వెజ్లో ఇప్పుడు ఫిష్ చేశాను అనమాట. ఇదేంటంటే పులుసు చేశాను, ఇంకోటి ఏంటంటే ఇగురు చేశాను. ఈ రెండు చేసేసి కానిచ్చేసాను అనమాట ఈ సండేకి. ఇదిగోండి, ఈవినింగ్ అయ్యేటప్పటికి మా వారు మా చిన్నోడు రెడీ అయిపోయారు, బయటకు వెళ్దాం బయటకు వెళ్దాం అని చెప్పి. మా అబ్బాయి రోజు, పెద్ద అబ్బాయి అంటే ప్రతిరోజు స్కూల్కి వెళ్తాడు కదా, ఈ వీకెండ్లో కొంచెం అట్లా బయటికి తీసుకెళ్తే రిలీఫ్గా ఉంటుందని మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి బయలుదేరామన్నమాట. అప్పుడు మా మంగళగిరి క్లైమేట్ చాలా బాగుంది, వర్షం పడేలా ఉంది కానీ వర్షం అయితే పడలేదు, చిన్నగా మేఘం వచ్చి ఆగిపోయింది. ఇది ఏంటంటే మేము ఫార్వర్డ్ అయిపోయాము, మాట్లాడుకుంటూ ఫార్వర్డ్ తాడేపల్లి దాటేసి ఇంకా ఇక్కడ దాకా వచ్చేసాము. మళ్ళీ వెనక్కి వెళ్ళాము. వాళ్ళ హౌస్ ఉండేది తాడేపల్లిలో అనమాట. ఇదిగోండి, మా పిల్లలు ఇద్దరు ఎంతో చక్కగా లిఫ్ట్ ఎక్కేశారు. ఇక వాళ్ళకి తెలిసిపోయింది అనమాట, చిన్నపిల్లలైనా చాలాసార్లు వెళ్తుంటాం కాబట్టి అలవాటు అయిపోయింది. ఇదిగోండి, వాళ్ళ ఇల్లు ఎంట్రన్స్ ఇది. లోపల ఏంటంటే వాళ్ళు వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నారు, ఆ ఇల్లు చూపిస్తున్నారన్నమాట నాకు. ఇది ఆ ఇల్లు, ఇప్పుడు వాళ్ళు ఉంటున్న ఇల్లు కాదండి, ఇది వేరే వాళ్ళు కొనుక్కొని వాళ్ళు రెంట్కి ఇస్తున్నారన్నమాట. సో వీళ్ళు తీసుకుందామని చూస్తున్నారు. ఆ ఇల్లు చాలా నచ్చింది నాకు, అందుకే తీసాను, ఎవరికైనా యూజ్ అవుతుందని. ఇది కంప్లీట్ టీవీ యూనిట్ అండి, పైన సెంట్రల్ ఏసీ ఉంది. కొంచెం రెంట్ అది ఎక్కువే చెప్పారులేండి. అయితే ఇదిగోండి, ఇక్కడేమో కిచెన్ ఉంది. దీనికి కిచెన్ ఏంటంటే
ఇది మాడ్యులర్ కిచెనే, ఇది మనందరికీ తెలిసిందే. కాకపోతే వీళ్ళు కబోర్డ్స్కి యూజ్ చేసిన కలర్ అనేది చాలా నచ్చిందనమాట. కొంచెం క్రీమ్ లాగా ఉండి గోల్డ్ ఫినిషింగ్ వచ్చిందనమాట, గోల్డ్ లైన్ లాగా. చూడండి ఎంత బాగుంది కదా. పాపం ఆయన చాలా ఇంట్రెస్ట్గా ఇల్లు కనుక్కున్నారంట. చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చి అమ్మేయవలసి వచ్చిందన్నమాట. సిక్స్టీ థౌ ల్యాక్స్కి అమ్మేశారు. ఇదిగోండి, అక్కడ అన్నీ యాజ్టీస్గా అన్నీ వదిలేశారనమాట, పాపం ఏవి తీసుకెళ్ళలేదు. ఇది బెడ్రూమ్లోని ఒక దగ్గర డోర్ ఓపెన్ అవుతుంది చూసారు కదండి, ఇట్లా డోర్ ఓపెన్ అయ్యేది. ఈ డోర్ పైన ఇది చూసారు కదండి, మోడల్ బాగుంది కదా ఈ డోరు.
ఇది నేను ఓపెన్ చేసుకునే డోర్స్ చూసాను కానీ ఇట్లా స్లైడ్స్ వచ్చే డోర్స్ ఇది చూడటం మొదటిసారి. ఇదిగోండి, వేరే పక్కనే ఇంకొక బెడ్రూమ్ కూడా ఉంది. బాగా పాపం చాలా ఇంట్రెస్ట్గా కట్టుకున్నారు ఆయన. ఇదిగోండి, ఈ బెడ్రూమ్లో ఏంటంటే ప్రతిదీ చాలా అద్భుతంగా ఉందన్నమాట. వాళ్ళ పర్సనల్ బెడ్రూమ్ అనమాట. చూసారు కదండి, ఇక్కడ కూడా ఒక టీవీ యూనిట్ పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు పిల్లలతో కాకుండా సపరేట్గా చూడాలన్నా, ఒక థియేటర్ ఫీలింగ్ రావాలన్నా ఇట్లాగా ప్లాన్ చేసుకొని కట్టించుకున్నారంట. ఇదిగోండి, చూసారు కదా, ఈ స్లైడ్ డోర్స్ వచ్చేది కబోర్డ్స్కి. చూడండి ఎంత మంచిగా యూస్ చేస్తారో. అది ఫుల్ ఆఫ్ గ్లాస్ అండి. అది గ్లాస్ డోర్స్ అన్నమాట. ఇది వాష్రూమ్ అటాచ్డ్. అయితే వీటి టైల్స్ ఇవన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి కదా, చాలా నచ్చినాయి. పర్టిక్యులర్గా ఈ ఇదైతే థర్టీ థౌజండ్ అటండి. ఒక్క ఈ మధ్యలో పెట్టడానికి థర్టీ థౌజండ్ అంట. అట్లా పెట్టించుకున్నారు పాపం ఎంత ఇష్టంగా. ఇదిగోండి, బయటకు వచ్చేస్తే నాకు ఈ ఫ్లోర్కి ఉన్నది నేను వుడ్ అనుకున్నాను. ఇది ఏంటంటే వుడ్ కాదండి, టైల్స్ అంట. ఫ్లోర్కి టైల్స్ వేశారు ఈ రూమ్లోని. పక్కనే వాళ్ళు ఏంటంటే ఈ వాల్కి వాళ్ళు ఫోటో పెట్టుకునే వాళ్ళు. ఆ పైన సీలింగ్ మనకి తెలిసిందే కదండి, కామన్, అది సీలింగ్ అనమాట. ఆ తర్వాత బయటికి వస్తే పక్కన డైనింగ్ రూమ్ ఉంటుంది. పక్కన డైనింగ్ రూమ్ ఏంటంటే మనకిప్పుడు డైనింగ్ టేబుల్ అవి లేదు, కానీ వాళ్ళు ఉండేటప్పుడు డైనింగ్ ఏరియా బాగుండేది. నేను ఒకసారి వచ్చాను వాళ్ళు ఉన్నప్పుడు. ఈ రూమ్ నుంచి బయటకు వెళ్ళగానే నాకు ఫస్ట్ చూసింది ఏంటంటే బాల్కనీ. బాల్కనీ నచ్చింది. ఇప్పుడు నేను బయటకు వస్తాను. స్విచ్చెస్ కూడా చూసారు కదా, బాగున్నాయి కదా. ఇదిగోండి, ఇక్కడ డైనింగ్ ఏరియా ఇది. ఈ టైల్స్ చూసారా ఎంత బాగున్నాయో, చాలా కాస్ట్లీ టైల్స్ అన్నమాట. ఈ స్లైడర్ ఇట్లా ఓపెన్ చేయగానే వెంటనే బాల్కనీ వస్తుంది. బాల్కనీ వస్తే బాల్కనీని చక్కగా వాళ్ళు ఏంటంటే గ్రాస్ పెట్టేసుకున్నారు ఫుల్గా. గ్రాస్ పెట్టి ఒక బుద్ధుడు, మనం ఇప్పుడు రెగ్యులర్గా చూస్తున్నాం కదా, బయట కూడా ఇట్లాంటివి బాగా యూస్ చేస్తున్నారు కదా, అట్లాంటి బుద్ధుడు. ఇదేంటంటే ఇక్కడి నుంచి చూస్తే బెంగళూరు హైవే కనిపిస్తుంది నీట్గా. ఇది మంచి ఏంటంటే ఎక్కువ ఆంటీ వాళ్ళు ఇక్కడే స్పెండ్ చేసేవాళ్ళు. ఇదిగోండి, ఇది వాష్ బేసిన్. జనరల్గా మార్నింగ్ ఎవరైనా ఇవి యూజ్ చేసుకుంటారు కదా, ఒక టీ తాగుతున్నా బ్రష్ చేసేసి అట్లా కూర్చొని అలా పేపర్ చదువుకు అలా యూజ్ చేస్తారు కదా.
దాని పక్కనే ఒక కామన్ బాత్రూమ్ ఉందండి. సరే బాత్రూమ్స్ అంత తీయడం ఎందుకని నేను వదిలేసాను. ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది కిడ్స్ బెడ్రూమ్ అనమాట. ఇది ప్రస్తుతానికి స్టోరేజ్ లాగా ఉంచేశారు, ఎవరైనా వస్తే క్లీన్ చేద్దామని. ఆల్రెడీ మా వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అవుతుంది. ఇదిగోండి, నేను పెద్దగా ఇదేమీ పర్టికులర్గా తీయలేదు, ఎందుకంటే ఇది కామన్గా ఉంది కాబట్టి. ఇది బాత్రూంలో యూజ్ చేశారన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చేసి ఇంకా ఇంటికి బయలుదేరామండి. ఇదేనండి ఈ రోజుకి వీడియో. ఇది ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.